Hi friends, welcome to our channel Jaya Yash village home vlogs.
Hi friends,
మీ అందరూ కామెంట్స్లో అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, మీ హస్బెండ్ గురించి చెప్పండి, ఇంట్రడ్యూస్ చేయండి, ఎప్పుడు కనిపించట్లేదు ఏంటి మీ వారు అని అడుగుతున్నారు కదా. తన పనులకు వెళ్ళిపోవడం కారణంగా video తీయడానికి కుదరట్లేదు. ఈరోజు ఇంట్రడ్యూస్ చేద్దామని అనుకున్నాము. తనని ఒప్పించి ఈరోజు తీస్తామన్నమాట. ఆయన గురించి చెప్పాలంటే కూలి పనులకి వెళ్ళి ఇంటికి రావడం, తనకి అన్నయ్యలు అక్కలు చెల్లెళ్ళు ఎవరు లేరు, తను ఒక్కడే మా అత్తయ్యకి. మా అత్తయ్య పేరు వచ్చి సరస్వతి. మాకు పెళ్ళైన కొత్తలో చనిపోయారు ఆవిడ. మా మామయ్య గారు అయితే మా ఆయన చిన్నప్పుడే చనిపోయారంట. మా అత్తయ్య మా నాన్నగారు వాళ్ళ అక్క, మా మేనమామ అవుతాడు అనమాట మాకు. మా మేనత్త గారు పిల్లోడినే పెళ్లి చేసుకున్నాను నేను, మా దగ్గర వాళ్ళే. మా అత్తయ్య మమ్మల్ని చిన్నప్పుడు చాలా బాగా చూసుకునేది. వాళ్ళ ఇంటికి వెళ్ళడం, మా ఇంటికి రావడం, ఇద్దరం కలిసి చిన్నప్పుడు సరదాగా ఆడుకోవడం అలా జరిగేది చిన్నప్పుడు. చిన్నప్పుడు కలిసి తిరిగే వాటితోనే నాకు పెళ్ళి అయ్యి చాలా హ్యాపీగా ఉన్నాం మేము. మాకు ఇద్దరు పిల్లలు. పాప పేరు వచ్చి సింధుశ్రీ, బాబు పేరు శ్యామ్ కుమార్. బాబు 6th class చదువుకుంటున్నాడు, పాప ఏమో 4th class చదువుకుంటుంది ఫ్రెండ్స్. మా ఆయన పేరు వచ్చి యేసు. మా ఊరి పేరు వచ్చి కోటపాడు ఫ్రెండ్స్, రంగంపేట మండలం, ఈస్ట్ గోదావరి జిల్లా. మేము ఈ విలేజ్లో ఉంటున్నాం, కోటపాడు విలేజ్లోని. మేము ఉండే ఇల్లు కూడా మా సొంతది కాదు, అద్దుకుంటున్నాం ఫ్రెండ్స్. మా వారిని పరిచయం చేస్తానని చెప్పాను కదా, ఇప్పుడు ఆయన పిలుస్తాను, తీసుకురమ్మా మీ డాడీని. వెళ్ళు, నువ్వు కాకిత్తేనే కానీ రాడు మీ డాడీ.
హాయ్ ఫ్రెండ్స్.
ఈయన మా వారు, పేరు యేసు. మా పాప కూర్చోమ్మా, మాట్లాడు.
ఏం మాట్లాడను?
కామెంట్స్లో అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, మీ వారు ఎలా ఉంటారో, ఏం చేస్తున్నారో, ఎక్కడో కనిపించరు వీడియోలోనే అసలు అని అడుగుతున్నారు కదా. నేను మా వారు కూలి పనికి వెళ్ళడం వల్ల వీడియోలో కనిపించరు, మీరు తీసుకోండి పిల్లల చేత తీయించు video అని అంటారు. వెనకాలండి ముందుకు మోటివేట్ చేస్తాడనమాట. video ఛానల్ క్రియేట్ చేసి ఎడిటింగ్ చేయడం, video అప్లోడ్ చేయడం ఆయనే.
యాక్టింగ్ చేయడం మేము.
కాళ్ళు కిందకి ఎట్టుకో, తొడకాళ్ళు అనేస్తున్నాయి. మాట్లాడు మాట్లాడు.
నేను ఏమన్నా మాట్లాడాలా? ఏం మాట్లాడను?
బాగా సపోర్ట్ చేస్తున్నారు కదా, అలాగే సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆదరించండి అని.
వీడియో ఉంది ఫ్రెండ్స్.
చెప్తాను అయితే, చెప్తాను అయితే.
హాయ్ ఫ్రెండ్స్, మమ్మల్ని మా వీడియోస్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి, ఎక్కువ ఎంకరేజ్ చేయండి.
ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి మా వీడియోస్ని. ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా మాకు సపోర్ట్ చేయండి, మాకు హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మేము ఛానల్ ఎందుకు పెట్టామంటే మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను ఎక్కడికి వెళ్ళను, మా ఆయన ఎక్కడికి పంపించడు కూడా పనిలోకి, ఇంట్లోనే గారాబంగా చూసుకుంటాడు, కూలి పనిలోకి వెళ్ళి వస్తుంటాడు. నేను చెప్పాను ఛానల్ పెట్టుకోవచ్చు మనం అని అంటే సరే స్టార్ట్ చేద్దాం అయితేనే అని అన్నారు. ఒక రూపాయి డబ్బులు వస్తే పిల్లల భవిష్యత్తుకు పనికి వస్తాయని చెప్పి మేము స్టార్ట్ చేసామన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని. మాట్లాడు, ఏం మాట్లాడవా నువ్వు?
నేనేం మాట్లాడను, నాకు కొంచెం సిగ్గు ఫ్రెండ్స్ మాట్లాడినాక.
నాకేం మాట్లాడడం రాదంటే అంతకంటే మాట్లాడుతున్నా లేదు మా ఆయన అయితేనే సిగ్గుపడుతున్నాడు. మా పాప అయితే లడలడా వాగేస్తుంటుంది.
తెగ మాట్లాడేస్తుంది ఈవిడ.
ఎక్కువగా కార్టూన్స్ ఛానల్లో, చిన్నపిల్లల వ్లాగ్స్ ఛానల్లో చూడడం అలవాటు పాపకి సెలలోనే. అందుకు బాగా ఇన్స్పైర్ అయ్యి మాట్లాడేస్తూనే ఉంటుంది కంటిన్యూగానే. నేను అంతలా మాట్లాడలేకపోతున్నాను పాపలాగా. చెప్పమ్మా ఫ్రెండ్స్కి,
నేను చెప్పను,
మాట్లాడు.
మా డాడీకి మాట్లాడతాం రాదు అని చెప్పు.
ఏం మాట్లాడాలి?
ఇంకా మా ఎడ్యుకేషన్ వచ్చి నేను 8th class చదువుకున్నాను, మా వారైతే 5th class చదువుకున్నారు. క్రియేటివిటీ మొత్తం అయిందే, ఆయన క్లాస్ కూడా తెలియదు నా బుర్ర.
నువ్వు ఎయిత్ క్లాస్ చదివావా? ఎయిత్ క్లాస్ జంప్ చేసావా?
జంప్ చేశాను ఫ్రెండ్స్. 7th class మధ్యలో మానేసి మళ్ళీ 8th క్లాస్లో జాయిన్ అయ్యాను నేను.
అలాంటప్పుడు సెవెంత్ అని చెప్పారు.
8th class చదువుకున్నాను అనమాట. ఇంకప్పుడు 8th class పూర్తి చేసి అప్పుడు మానేసాం మళ్ళీని. 9th కూడా చదవలేదు, మాకు చిన్నప్పుడే మ్యారేజ్ అయ్యింది. నాకు 14 ఇయర్స్ అప్పుడు, నీకు 18 ఇయర్స్ ఉంటాయి కదా. నాకు 14వ సంవత్సరంలో బాల్య వివాహం చేసేసుకున్నాడు బలవంతాన్ని ఫ్రెండ్స్.
ఇప్పుడు నా మీద కేసేటస్తారు.
మా ఇద్దరికి కూడా మైనార్టీ తీరకముందే పెళ్ళి అయిపోయింది. మా అత్తగారు అనారోగ్యం కారణంగానే మాకు పెళ్ళి అయిన 2 నెలలకే ఆవిడ చనిపోయింది. పెళ్ళి కూడా మాకు గ్రాండ్గా ఏం జరగలేదు. పెళ్ళి ఫోటో ఒక్క ఫోటో కూడా లేదు మాకు. మేము ఆ గుళ్ళో చేసుకున్నాం, హిందూ వివాహం చేసుకున్నాము. అప్పుడు మేము ఇంట్లో చేసుకుని అంత స్తోమత లేక అక్కడ ఇంతమందికని చేస్తుంటారు కదా పెళ్ళిళ్ళు, అప్పుడు మేము అప్లికేషన్ పెట్టుకుని చేసుకున్నాం అనమాట. ఉన్న నలుగురిని పిలుచుకుని అలా పెట్టుకున్నాం. అప్పుడు ఏమైందమ్మా?
అది నేను తీస్తాను
గొప్పతో వేసుకో, అదే ఏంటంటారు దాన్ని, గొప్పతో వేసుకుని
గుప్తు,
మా వీడియోలో పడిపోతుంది అంత ఇచ్చినట్టు ఉండకుండా.
అది ఎడిటింగ్ చేస్తారు కదా.
ఇంకేంటి?
నువ్వు కత్తిరితో కట్ చేసినా నాకు చాలా నొప్పి వచ్చేస్తుంది. కత్తిరితో కట్ చేసేద్దాం, కొడవలతో కోసేద్దాం అనుకున్నాను.
అలా. సో మాకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందని చెప్పు.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందని చెప్పినా,
పర్లేదా?
ఎన్ని సంవత్సరాలు వద్దు,
ఇది 6th class అని చెప్పాను.
అయితే సరిపోద్దిలే,
చెప్పక్కర్లేదు, చెప్పాలంట.
సరిపోద్ది.
ఎన్ని సంవత్సరాలు వద్దు చెప్పండి.
మాకు పెళ్ళి అయ్యి 12 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. 12 సంవత్సరాలకి 11 సంవత్సరాలు బాబు, ఈవిడికేమో 9 సంవత్సరాలు.
10వ సంవత్సరం వచ్చినట్టుకుందా?
రాలేదు ఇంకా,
ఇంకా రాలేదు.
ఇంకా రాలేదా?
వచ్చేదాకా కూడా కంగారు చేస్తుంది మీ ఇద్దరికి. జూన్ నెల వస్తుంది, 9, 10వ సంవత్సరం వస్తుంది, 9 పూర్తి.
మా క్లాస్మేట్కి అయితే 10.
అమ్మ ఒక్కొక్కరికి అలా ఉంటుంది, ఒక్కొక్కరికి ఇలా ఉంటుంది. ఇది మా చిన్న ఫ్యామిలీ, మా పొట్టు ఫ్యామిలీ అనమాట. మాకున్నంతలోనే తృప్తిగా, హ్యాపీగా, సంతోషంగా ఉంటాము ఎప్పటికప్పటికే, ఎటువంటి గొడవలు పడకుండానే. వెనకాల మాత్రం తుడిచేది మా అమ్మ, మీరు ఒకసారి చూసుంటారు వీడియోలోని. మా నాన్నగారిని పూర్తిగా పరిచయం చేయలేదు ఇంకానే, మా తమ్ముడిని అయితే ఒక వీడియోలో చూపించాను. మా నాన్నగారి గురించి కూడా వివరంగా చెప్తాను ఒక వీడియోలో ఫ్రెండ్స్. మా నాన్నగారి పేరేమో గోవర్ధన, అమ్మగారి పేరేమో అరుణ్ కుమార్, తమ్ముడి పేరు వచ్చేమో హరీష్. ప్రస్తుతానికి మేము అందరం ఒక్క దిక్కునే ఉంటున్నాము, ఒక ఇంట్లోనే ఉంటున్నాం అద్దెకి.
4 నిమిషాలు పోతే 6 నిమిషాలు ఉంటారు.
మా వీడియోస్ని మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఇలాగే సపోర్ట్. ఇలా ఇలాగే మమ్మల్ని ఆదరించండి, ఆదరించండి.
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఆదరంటున్నారులే.
అలా అంటున్నారులే అని చెప్పు లాస్ట్.
అయిపోయిందా వీడియో?
చాలు ఇంక. ఇంకా
చాలా తక్కువ సేపు.
మాట్లాడతాం కూడా వస్తలేదు.
చెప్పు, పర్లేదు చెప్పు.
గాలిపటం చెప్తానమ్మా, చెప్తాను,
నీ కంగారేటమ్మా, వద్దు ఉండు.
చెప్పను.
ఈ వీడియోలో కాదు, ఇంకో వీడియోలో చెప్పు. నీకేం చెప్పు లాస్ట్?
అదే ఓకే ఫ్రెండ్స్, ఇంకే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అయ్యి ఎవరు చెప్తారు?
అయ్యి చెప్తే ఆనెత్తానంట.
చెప్పు చెప్పు.
చెప్. Ready start.
okay friends, మా హస్బెండ్ పరిచయం చేయమన్నారు కదా, పరిచయం చేశాను. మీకు ఈ video ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ video నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో కొందరికి వెళ్తుంది video, నాకు సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలా సపోర్ట్ చేయండి, మా ఫ్యామిలీని ఆదరించండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.
Bye friends.
Bye friends.
Bye bye. ఏమనుకోకండి, నేను తక్కువ మాట్లాడాను.
<laughs>